నిజం గెలవాలి అని నారా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారి అరెస్టును తట్టుకోలేక ఎవరో చనిపోయారని వాళ్ళ కుటుంబాలను పరామర్శించుకుంటూ మూడు లక్షల రూపాయల చెక్కులేమో ఇచ్చే కార్యక్రమంలో భాగంగా అరకు వ్యాలీ అక్కడెక్కడో తాను పర్యటన చేస్తూ ఉన్నట్టున్నారు. ఇందులో భాగంగా అక్కడ ఒక అరకు కాఫీ దగ్గర, అరకు గోల్డెన్ కాఫీ అనే దగ్గర వెళ్ళి కాఫీ తాగారు. కాఫీ తాగితే తాను కాఫీ తాగుతున్నటువంటి ఫోటోలు చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేసుకుంటూ, ఏం భువనేశ్వరి, మన ట్రైబల్ సిస్టర్స్ బ్రదర్స్ చేసినటువంటి అరకు కాఫీ ఎలా ఉంది అని చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి భువనేశ్వరి మేడం గారు కూడా, నేను ఈ కాఫీతో ప్రేమలో పడిపోయానండి, చాలా బాగుంది, ఈ కాఫీ ఇంత అందంగా ఉండడానికి, ఇంత బాగుండడానికి ఇక్కడ వాళ్ళు అందులో ఒక ప్రేమ ఆప్యాయతలు కూడా కలిపే చేస్తున్నట్లున్నారు, నేను చాలా గర్వపడుతున్నానండి మీరు అరకు కాఫీకి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చినందుకు అని భువనేశ్వరి గారు. భలే ఉంది. అయితే నెటిజన్లు అయితే అంటే రకరకాలుగా దీని మీద స్పందిస్తూ ఉన్నారనుకోండి. అవును, మరి ఫోన్ చేసి అడిగితే పోయేదానికి ఏం భువనేశ్వరి కాఫీ ఎలా ఉందని చెప్పి ఒక ఫోన్ చేసి అడిగిండొచ్చు కదా. చంద్రబాబు గారు ట్వీట్ చేయడం, మేడం గారు రీట్వీట్ దానికి సమాధానంగా చెప్పుకుంటూ అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చారండి మీరు, మీ భార్యగా నేను గర్వపడుతున్నాను, నేను దీంతో ప్రేమలో పడిపోయానని మేడం రీట్వీట్. ఇదంతా ఎందుకు అని అట్లెట్లా అవుతుంది, మీరు ఇదంతా ఎందుకని ఫోన్ చేసి ఏమో ఎలా ఉంది కాఫీ బాగుందంటే బాగుందండి, ఏమో తిన్నారంటే ఆ తిన్నారని అంటే అందరికీ ఎలా తెలుస్తుంది అక్కడ భువనేశ్వరి గారు నిజం గెలవాలని తిరుగుతూ ఉన్నారని, ఆ కాఫీకి చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చారని. ఇంకా ఇంకా మనం కొందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇంకా కొందరు సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడేటివి వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తే అసలు అరకు కాఫీ పుట్టుకకే చంద్రబాబు సార్ కారణం అనే విధంగా కూడా పెడుతూ ఉంటారు. మరి ఇదో రకమైన ప్రచారం, ఎన్నికలకు ముందు ఇది రకమైన డెఫినెట్లీ స్టంట్ కదా, లేకపోతే ఎవరికి తెలియదు. ఫోన్ చేసి కాఫీ బాగుందా తాగినావా తిన్నావా అని అడిగితే ఆ బాగుంది తాగినా తిన్నా బాగుంది అయిపోయాయి కదా. ఇట్లా ట్వీట్లు చేస్తేనే కదా చంద్రబాబు గారు ప్రేమ జోడించి ట్వీట్ అడగడం, మేడం ఆ ప్రేమకి ఇంకా ప్లస్ ఇంకా డబల్ ప్రేమ జోడించి ప్రేమలో పడిపోయాను ఆ కాఫీతోటి అని, మీరు అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన నేను గర్వపడుతున్నాను, ఇదంతా కూడా. సో ఇదంతాగానే ఏమంటారు, అది ఒక ప్రచార సరళి అబ్బాయి, ఇది ఒక ప్రచారం కోసం. చూడండి మీరు కూడా దీనికి అంటే దీనికి రిప్లైలు మాత్రమే ట్వీట్లకి భలే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, వేరే విషయం అనుకోండి.